ఇటీవల హైదరాబాద్ రవీంద్ర భారతి స్టేడియంలో జరిగిన క్లాసికల్ డాన్స్ ప్రోగ్రాంలో మా పాప ప్రతిభ కనబరిచినందుకు మన కందుకూరు మున్సిపల్ కమిషనర్ అయినటువంటి అనూష గారు పిలిచి శాల్వాలతో సన్మానించి అభినందించారు. అందరూ నాట్య గురువు శ్రీ వెంకట దత్తేశ్వరి గారి దగ్గర నాట్యం నేర్చుకుంటున్నారు. వీరిని మేడం గారితో పాటు కందుకూరు సబ్ కలెక్టర్ గారు కూడా పిలిపించి అభినందించారు. వీరందరూ రైజింగ్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును అందుకున్నారు. మంచి ప్రోగ్రాంలో మా పాప పార్టిసిపేషన్ చేసినందుకు, మంచి గౌరవం దక్కినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లిగా నా మనస్ఫూర్తి అభినందనలు మన్విత. మనం పిల్లల్ని ఎప్పుడు అది చేయండి, ఇది చేయండి, అలా ఉండండి, ఇలా ఉండండి అని అరుస్తూ ఉంటాము. కానీ వాళ్ళల్లో ఏ టాలెంట్ ఉందో మనమే గుర్తించాలి. మనం గుర్తించి వాళ్ళ టాలెంట్ని మనం ఎంకరేజ్ చేయాలి. అప్పుడే వాళ్ళు అన్నిట్లో విజయాలు సాధించగలుగుతారు. అవునో కాదో మీరే చెప్పండి. పిల్లల విజయానికి మనమే తొలిమెట్టు అవ్వాలి. మాకు మాత్రం ఇదే నిజమైన పండుగ.